ప్రపంచానికి పరిచయమైన ఒక వ్యక్తిని గురించి చెప్తాను. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో తన యొక్క వైద్య విద్యను పూర్తి చేస్తూ మాంట్రియల్ జనరల్ హాస్పిటల్లో మెడికల్ స్టూడెంట్గా ఉన్న ఒక యువకుడు ఇలా ఆలోచించడం మొదలుపెట్టాడు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో, అయ్యో నా యొక్క పరీక్షల దగ్గర వచ్చేస్తున్నాయి, ఎలా పాస్ అవుతాను? ఒకవేళ పాస్ అయ్యాను అనుకో, నా జీవితంలో కోర్సు పూర్తి అయిపోతుంది. నేను కోర్సు పూర్తి అయిపోయిన తర్వాత, ఈ చదువు పూర్తి అయిపోయిన తర్వాత నేను ఏం చేయాలి? నాకు ఎవరు ఉద్యోగం ఇస్తారు? నాకు అవకాశాలు ఉంటాయా? నా జీవితంలో అసలు నేను గెలవగలుగుతానా? అసలు ముందు ఈ పరీక్షను నేను పాస్ అవ్వగలుగుతానా? నా జీవితంలో ముందుకు నడవగలుగుతానా? రేపేంటి నా జీవితం ఏంటి? ఇప్పుడు వరకు కాలేజీలో ఉన్నాను కనుక నాకేం తెలియట్లా. రేపొద్దున్న ఈ చదువును ముగించుకొని బయటికి వెళ్ళిన తర్వాత నాకు ఆధారం ఏంటి అని ఆలోచన చేస్తూ చింతిస్తూ చింతిస్తూ జీవితంలో డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. ఆయన డిప్రెషన్లో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, కంగారులో ఉన్నప్పుడు ఒక అద్భుతమైన వ్యక్తి చెప్పిన మాటలను చదివాడు. థామస్ కార్లైల్ అనే ఒక అద్భుతమైన వ్యక్తి చెప్పిన మాటలు చదివాడు. ఏమని తెలుసా? దూరంగా మసకగా ఉండే దాన్ని చూడడం మనం చేయవలసిన ముఖ్య పని కాదు, చేతికందే దూరములో స్పష్టముగా కనిపించే దానిని చేపట్టడమే మన కర్తవ్యము. ఈ మాటలు అతన్ని చాలా ప్రభావితం చేసినాయి. రేపు ఏమవుతుందో, నాకు అవకాశాలు ఉంటాయో లేదో అని కంగారు పడుతున్నప్పుడు తన జీవితంలో దేవుడు గుర్తు చేశాడు. ఏమని తెలుసా? నీవు అస్పష్టమైన జీవితాన్ని చూసి, లేకపోతే కనబడని దాన్ని చూసి ఎందుకు కంగారు పడతావు? అంది వచ్చిన అవకాశాన్ని పట్టుకొని ముందుకు కదులు. నీకు ఏది ఈ రోజు అవకాశం ఉంటుందో దాన్ని పట్టుకో, ముందుకు కదులు. లేకపోతే చేతికి అందే పరిస్థితుల్లో ఏ అవకాశం ఉంటుందో, నీకు అవకాశం ఉన్న చోట దాన్ని పట్టుకొని ముందుకు కదిలితే ఆ తర్వాత నీకు దేవుడు ఆటోమేటిక్గా ఇంకా ఉన్నతమైన అవకాశాలు ఇస్తాడు అనే విషయం ఎప్పుడైతే తనకు అర్థమైందో వెంటనే ఏం చేశాడు తెలుసా? తనకు చేతికి అందిన చిన్న చిన్న అవకాశాలను వినియోగించుకొని జీవితాన్ని ముందుకు కొనసాగించాడు. ఎప్పుడైతే ప్రతి అవకాశాన్ని, చిన్న అవకాశాన్ని కూడా వినియోగించుకొని తన జీవితంలో ముందుకు సాగడం ప్రారంభించాడో తన జీవితంలో అనేకమైన అవార్డులు, రివార్డులు తన యొక్క పాదాల దగ్గరకు వచ్చి పడినాయి. ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Johns Hopkins School of Medicine అనే అద్భుతమైన ఒక సంస్థను ఏర్పాటు చేశాడు ఈ వ్యక్తి. రెండవది, ఆక్స్ఫర్డ్లో రీజియన్ ప్రొఫెసర్ ఆఫ్ మెడిసిన్గా ఇతడు ప్రఖ్యాతి పొందాడు. అలాగే బ్రిటిష్ సామ్రాజ్యంలో డాక్టర్లకు ఇవ్వబడే అతి పెద్ద గౌరవమైన సర్ అనే బిరుదును ఇంగ్లాండ్ యొక్క రాజు చేత పొందుకున్నాడు. ఒకప్పుడు కృంగిపోయినవాడు, ఒకప్పుడు నెగిటివ్ థాట్స్తో నేను గెలవగలుగుతానా, నా భవిష్యత్తు ఏంటి, నేను ఏం చేయగలుగుతాను, నేను లైఫ్లో సక్సెస్ అవుతానా లేదా అని ఆలోచించిన వాడు తన జీవితంలో, తన బ్రతుకులో ఇటువంటి అద్భుతమైన పురస్కారాలు పొందుకొని ఒకానొక సందర్భంలో విద్యార్థులను ఉద్దేశిస్తూ అలాగే ప్రపంచ అభిమానులను ఉద్దేశిస్తూ ఇలా అన్నాడు. ఏమని తెలుసా? చాలామంది అనుకుంటారు నాకు చాలా ప్రత్యేకమైన తెలివితేటలు ఉన్నాయని, కానీ నాతో కలిసి పెరిగిన వారికి, నాతో కలిసి చదువుకున్న వారికి, నాతో కలిసి పనిచేసే వారికి తెలుసు నేను కూడా సామాన్యమైన వ్యక్తినే అని. నాకు ప్రత్యేకమైన తెలివితేటలు ఏమీ లేవు. కానీ నేను నా జీవితంలో చేసిందల్లా ఏంటంటే, రేపు అనే బరువును నిన్నటి దానితో కలిసి మనం ఈరోజు మోయడం వల్ల మనం తడబడిపోతూ ఉంటాం. అదే అన్నాడు, రేపు అనే బరువును నిన్నటి దానితో కలిసి ఈరోజు మోయడం వల్ల ఎంత బలవంతుడైనా తడబడతాడు. రేపు అనే బరువును నిన్నటి దానితో కలిసి నేను ఈరోజు మొయ్యలేదు గనక నా జీవితంలో నేను సక్సెస్ సాధించగలిగాను అని చెప్తూ, మీ జీవితంలో ఈ ప్రార్థన ఎప్పుడు, ఈ మాటలు ఎప్పుడు గుండెల్లో పెట్టుకోమని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన పరలోకమందున్న మా తండ్రి అని చెప్పిన ప్రార్థనను ఆయన ఏం చేశారు తెలుసా? ఆ రోజు వింటున్న ప్రజలకు అలాగే ఆయన్ని అభిమానించే విద్యార్థులకు చెప్పారు. ఏమని తెలుసా? ప్రభువా, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి విలియం అస్లర్ అంటారు. ఏమని తెలుసా? మీ జీవితంలో ఈ ప్రార్థనను గుర్తుపెట్టుకోండి, నేర్చుకోండి. ప్రభువా, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. ఎందుకు ఈ మాట అన్నారు అని అంటే, క్రీస్తు ప్రార్థనలో మా అనుదిన ఆహారం మాకు దయచేయమన్నాడు, కానీ రేపటి ఆహారము నిన్నటి ఆహారము కోసం మీరు ప్రార్థన చేయమని చెప్పలేదు. ఈ రోజుకు కావలసిన ఈ రోజు ఆహారం ఇమ్మన్నాడు. అంటే దానిలో ఏమీ లేదు, నిన్నటి తిన్న ఆహారం పాడైపోయిందన్న చింత లేదు, రేపు పండదేమో, ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ విన్నాము, వరదలు వచ్చినాయి, లేకపోతే భయంకరమైన ఉప్పులు వచ్చి పడిపోయినాయి, పంటలన్నీ నాశనం అయిపోయినాయి, కొట్టుకుపోయినాయి, గోధుమలు రాలేదు, వడ్లు రాలేదు, ధాన్యము సమకూర్చబడలేదు, రేపు ఉండదేమన్న చింత కూడా అందులో లేదు. ఈరోజు ప్రభువా నేడు మాకు కావలసిన ఆహారము దయచేయము అని ప్రార్థించమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన శిష్యులకు ప్రజలకు నేర్పించాడు. ఇందులో ఉన్న ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, మన జీవితాల్లో యేసయ్య చెప్పిన మాట, మీరు రేపటి గురించి చింతించకండి అని అన్నారు యేసు ప్రభు వారు. ఆ రేపటి గురించి రేపు ఆలోచన చేస్తుంది, రేపటి కీడు రేపటికుంది, కానీ మీరు ఈ రోజు గురించి ఆలోచన చేయండి. ఈ రోజు గురించి ఆలోచించమన్నారు అంటే దాని అర్థం ఇక రేపటి గురించి మనకు ప్రణాళిక వద్దా? రేపటి గురించి మర్చిపోవడమేనా? రేపు గురించి మనం ఒక ఇన్సూరెన్స్ ప్లాన్ తీసుకోవద్దా? రేపటి గురించి జాగ్రత్త పడొద్దా? రేపటి గురించి మనం ధాన్యం సమకూర్చుకోవద్దా? రేపటి గురించి మన ప్రణాళిక ఏమవుద్దా అనేది కాదు దాని ఉద్దేశం. ఈ రోజు గురించి కనుక నువ్వు ఆలోచన చేస్తూ ఈ రోజు నువ్వు ప్రయోజనకరంగా కష్టపడిన కష్టము రేపు నీకు ఎలా ఉంటుందో తెలుసా? ఆశీర్వాదకరముగా అది నీకు పనికొస్తుంది. ఈరోజు నువ్వు ఆందోళనతో, ఈరోజు నువ్వు నెగటివ్ థాట్స్తో, ఈరోజు నేను చస్తానేమో, నేను బ్రతకలేనేమో, నేను చదవలేనేమో, నేను ఓడిపోతానేమో, నాకు ఉద్యోగం రాదేమో, నా జీవితంలో వివాహం అవుదేమో, నాకు బిడ్డలు పుట్టరేమో, నా బ్రతుకులో నేను కృంగిపోతానేమో అని ఈరోజు భయపడుకుంటా చస్తూ ఉంటే, బాధపడుతూ ఉంటే రేపును నీ జీవితంలో అనుభవించనే అనుభవించలేవు. రేపు ప్రయోజనకరమైన జీవితాన్ని కూడా నీ కోసం నువ్వు సంపాదించుకోలేవు. అందుకోసమే రేపటిని గురించి మీరు చింతించొద్దు అని చెప్పారు ఆ గొప్ప వ్యక్తి. ప్రభువైన యేసు మాటలను జాగ్రత్తగా వినండి, ప్రార్థన నేర్చుకోండి, మీ జీవితంలో దాన్ని పాటించండి. అందుకోసమే ప్రభువారు అన్నారు, అనవసరంగా నిన్నటిని రేపును కలిపి మొయ్యొద్దు, ఈరోజు జీవించండి ఆనందంగా.